Hello friends, welcome to my channel Reethu tho muchatlu. ఈ వీడియోలో simple and easy snack recipe చూపిస్తున్నా. ఎప్పుడైనా చట్పటాగా తినాలనిపించినా, కారంగా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు టెన్ మినిట్స్లో ఇలా ఈజీగా చేసుకొని తినేయచ్చు. టమ్మీ హ్యాపీ, మనము హ్యాపీ. ఇంకా లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదామా? స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని మరమరాల్ని క్రిస్పీగా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు క్రిస్పీగా అయ్యాక మరమరాల్ని తీసి ఒక గిన్నెలో వేసుకోండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక అందులోకి మనం వేరుశనగ గుళ్ళు తీసుకోవాలి. వేరుశనగ గుళ్ళు అనేది మన ఇష్టానికి తగ్గట్టు తీసుకోవచ్చు. మీరు ఎక్కువ తినే పని అయితే ఎక్కువ తీసుకోండి, తక్కువ తినే పని అయితే తక్కువ తీసుకోండి. ఆ వేరుశనగ గుళ్ళు అనేవి బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు అందులోనే కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోండి. మనం ఫ్రై చేసుకున్న వేరుశనగ గుళ్ళు, కరివేపాకు మరమరాల్లో వేసి అందులోనే కొద్దిగా వేపిన శనగపప్పు, అలాగే మీ దగ్గర అవైలబుల్గా ఉంటే మిక్స్చర్ కూడా కలుపుకోవచ్చు, టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న టమాటోస్, ఆనియన్స్ వేసి బాగా కలిసేలాగా మిక్స్ చేయండి. మిక్స్చర్ అంటే మీ దగ్గర బూందీ కానీ లేదా పూస కానీ ఏమైనా అవైలబుల్గా ఉంటే అవి తీసుకొని మరమరాల్లో మిక్స్ చేయొచ్చు, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేశాక అందులోకి కొద్దిగా టర్మరిక్, అలాగే సాల్ట్, అలాగే రెడ్ చిల్లీ పౌడర్ వేసి వన్ టేబుల్ స్పూన్ గీ వేయండి. గీ వేస్తే మసాలాకి టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు గీ ఇష్టం లేకపోతే లైట్గా ఆయిల్ అయినా వేయచ్చు. అన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. బాగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేయకండి, పై పైన కలుపుతూ మిక్స్ చేయండి, లేకపోతే మరమరాలు అనేవి మెత్తగా అయిపోతాయి. ఇలా అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేశాక అందులోకి లాస్ట్గా లెమన్ జ్యూస్ అనేది మిక్స్ చేయాలి. లెమన్ జ్యూస్ అనేది మీరు తీసుకునే మరమరాల క్వాంటిటీ బట్టి యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువైనా కూడా బాగోదు. అంతే అండి, ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే మరమరాల masala అనేది రెడీ అయిపోయింది. లాస్ట్గా కొరియాండర్ ఉంటే మీ దగ్గర దాంతో గార్నిష్ చేసుకోండి. ఈ puffed rice మసాలాని ఒక్కోళ్ళు ఒక్కో నేమ్తో పిలుస్తారు. కొంతమంది borugulu masala అంటారు, కొంతమంది మరమరాల masala అంటారు. మీ ఊరిలో దీన్ని ఏమని పిలుస్తారో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీకు ఈ recipe నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.